ఒకసారి శివుడు ధ్యానంలో ఉండగా పార్వతీదేవి సరదాగా వెళ్లి శివుడు కళ్ళు మూసింది. దీనివల్ల భూమి చాలా ఏళ్లు అంధకారంలోకి వెళ్లిపోతుంది. పరమేశ్వరుడు కోపంతో పార్వతీదేవిని శివుడి నుంచి దూరం అవ్వమని శపిస్తాడు. పార్వతీదేవి కాంచీపురంలో ఒక మామిడి చెట్టు కింద కొంత మట్టిని తీసి శివలింగం తయారు చేసి 3500 సంవత్సరాలు శివుడు కోసం తపస్సు చేసింది. పరమశివుడు పార్వతీదేవి భక్తిని పరీక్షించడానికి అక్కడ ఉండేటటువంటి వేగవతి నదిలో వరదలు వచ్చేలాగా చేస్తాడు. ఆ వరదల వల్ల పెద్ద ఎత్తున నీళ్లు పార్వతీదేవి తపస్సు చేస్తున్న ప్రదేశాన్ని ముంచబోతాయి. అప్పుడు భయమెరగని ఆ తల్లి భయపడి కంపా కంపా అని అరిచింది. ఆ రోజు నుంచి ఆ వేగవతి నదికి కంపా నది అని పేరు వచ్చింది. కంపా నది వచ్చి శివలింగాన్ని కొట్టుకుపోతుంది అని భయపడి శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకుంటుంది. ఇలా కౌగిలించుకున్నప్పుడు పార్వతీదేవి యొక్క కంకణముల ముద్రలు శివలింగం మీద పడ్డాయి. ఇప్పటికీ కాంచీపురంలో ఏకాంబరేశ్వర స్వామి విగ్రహం మీద ఈ ముద్రలు ఉన్నాయని చెప్తుంటారు. ఓం నమ శివాయ.